తవ శుభాశిష.
చేసిన ఎప్పులు సైచిరందరూ తొల్లి.
Senior C S C.
మనకి కావలిపట్నంలో మనకి ఇక్కడ సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతరత్న మరియు భారతదేశ ఉక్కు మనిషి అయినటువంటి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతి సందర్భంగా ఇక్కడ మన ఆర్గనైజేషన్స్, యూత్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, ఎన్జిఓస్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, నెహ్రూ యువజన కేంద్రం కావచ్చు, వీరందరూ ఆధ్వర్యంలో యువతకు తెలియాలని, అంతేకాకుండా స్వాతంత్ర సమరయోధులైనటువంటి మహానాయకుల యొక్క త్యాగాలు, వారి స్ఫూర్తిని భావితరాలకు అందించే విధంగా మనము అప్పుడప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలి. ఈ కార్యక్రమం ద్వారా ఈ భావజాలాన్ని ప్రజలకు అందించడానికి మరియు పౌరులు ఎవరైతే ఉన్నారో, యువత ఎవరైతే ఉన్నారో వారికి స్ఫూర్తిని అందించి.
నమస్కారం అండి. మనకి భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి సందర్భంగా, అలాగే వందే మాతరం ఆలపించి నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా, ఈ మూడు అకేషన్స్ని కలిపి ఈరోజు మనము కావలి పట్టణంలో ఆర్డీఓ కార్యాలయం దగ్గర నుంచి బ్రిడ్జ్ సర్కిల్ వరకు, బ్రిడ్జ్ సర్కిల్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు మనము ఈ యూనిటీ మార్చ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ని స్ఫూర్తిగా తీసుకొని యువత అందు ప్రతి ఒక్కరూ దేశభక్తిని కలిగి ఉండాలని, అలాగే దేశ సమైక్యతకు ప్రతి ఒక్కరూ తోడ్పడాలని, అలాగే దేశ అభివృద్ధి కూడా యువత అందరూ ప్రతి ఒక్కరూ తోడ్పడాలని ఈ సందర్భంగా యువతకి సందేశం ఇస్తూ.